అందరికీ నమస్కారం అన్న. ఇది కుంట గొర్రెల మేకల సంత. పెద్ద సైజు పొట్టేళ్ళు ఈ వారం ఎక్కువ వచ్చినాయి. మంచి మంచి బేరాలు జరుగుతున్నాయి, చూడొచ్చు. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూవర్స్కి, కొత్త వాళ్ళకి అందరికీ ధన్యవాదాలన్న. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వారం పెద్ద సైజు పొట్టేళ్ళు ఎక్కువ వచ్చినాయి, చూడొచ్చు. తెల్ల పొట్టేళ్ళు. వీడియో చివరి దాకా చూడండి. రేట్లు వాటి వివరాలు అడుగుతాను. మంచి మంచి బేరాలు జరుగుతున్నాయి. ప్రకాశం జిల్లా పెద్దహారడి మండలం తోకపల్లి విలేజ్, ఆంధ్రప్రదేశ్ అన్న. పెద్ద సైజు పొట్టేళ్ళకి మంచి ఫేమస్ అన్న ఈ కుంట గొర్రెల మేకల సంత. ఎవరు మీ దగ్గర ఎటువంటి పొట్టేల పిల్లల వీడియోలు ఉంటే కనబడుతుంది కానీ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇక తెల్ల పొట్టేలన్న మన దోస్తే తీసుకొచ్చింది. మంచి మంచి తెల్ల సైజు పొట్టేళ్ళు కుంట గొర్రెల మేకల సంతకి ప్రతి గురువారం తీసుకొస్తుంటాడు. కొన్నారా? ఎంత చెప్పారు? ఇటు ఎంత చెప్పారు?
25 అవుతుంది.
25,000 జత. చూడొచ్చు, బాగానే ఉన్నాయి తెల్ల సైజు పొట్టేళ్ళు.
పోతుంది.
చూడొచ్చు. ఇదిగో మన దోస్తులు వీళ్ళంతా ఇద్దరు. వీళ్ళు మంచి మంచి పెద్ద సైజు పొట్టేళ్ళు తీసుకొస్తుంటాడు. ఏ ఊరు? గొబ్బూరేనా? అయ్యయ్యో, ఇదిగో వీళ్ళంతా వీళ్ళే మన దోస్తులు, గొబ్బూరు వాసులు. కుంట గొర్రెల మేకల సంతకి తీసుకొస్తుంటాడు. ఈ వారం ఎట్టుంది మార్కెట్?
వాళ్ళ మార్కెట్ మరీ మందంగా ఉంది.
మందంగా ఉంది. రేట్లు కూడా చాలా మందంగా ఉన్నాయి రేట్లు.
రేట్లు కూడా చాలా మరీ మందంగా ఉంది.
చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఈ వారం ఎక్కువ వచ్చినాయి. ఇదంతా కుంట గొర్రెల మేకల సంత ప్రతి గురువారం జరుగుతుంది. మంచి మంచి రేట్లు ఉంటాయి, చూడొచ్చు. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. కుంట సంత డెవలప్ చేయాలనే ఉద్దేశంతో వచ్చినాం.
చేస్తే మంచిగా తప్ప జవాలు పోచ్చే ఈ వారం చూసుకో.
చూడొచ్చు అన్న, మాచర్ల పొట్టేల పిల్లలు మంచి మంచి బేరాలు సాగుతున్నాయి, చూడొచ్చు, బాగానే ఉన్నాయి.
లేదులే, నువ్వు అంత చూసినా ఆ పిల్ల చూసిన పిల్ల లేదు. కట్ట మొత్తం జరగేసుకున్నా చెప్పిన.
చూడొచ్చు అన్న, బాగానే ఉన్నాయి. మంచి మంచి రేట్లు ఉంటాయి. మాచర్ల పొట్టేల పిల్లలు జత 20,000 అన్న. మంచి మంచి రేట్లు ఉంటాయి ఇవి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇక బేరాలు కూడా మంచి మంచి బేరాలు సాగుతున్నాయి.
మనకు 4000 ఇవ్వాలి, ఆయనకే 3500 మనం ఇవ్వాలి. గోపకి ఆయన అతనికి ఇచ్చినా నువ్వు శుభ్రంగా ఇచ్చి పంపను. ఆయనతో నాకేం పని? ఆయన డబ్బులు ఆయన దింగి, నీ డబ్బులు నువ్వు దింగితే నా డబ్బులు నాకు ఇస్తా.
ఇంకో సైజ్ అన్న పెద్ద సైజు పొట్టేళ్ళు చూడొచ్చు, బాగానే ఉండే. ఇవన్నీ మంచి మంచి పెద్ద సైజు పొట్టేలు వస్తుంటాయి. ఇదంతా కుంట గొర్రెల మేకల సంత ప్రతి గురువారం ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 దాకా సాగుతుంది. చూడొచ్చు, బాగానే ఉండే. ఇదో మన దోస్తే, మన తమ్ముడు. ఏంది ఎంత చదువుతున్నవి? మీయేనా? 24,000 అన్న, 24,000 జోడి, 24,000 అన్న. మంచి మంచి రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. చూడొచ్చు అన్న, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఇది మాచర్ల పట్టేలు పిల్లలు ఆల్రెడీ బేరాలు సాగుతున్నాయి, చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న జత. చూడొచ్చు అన్న, జత 21,000 ఆల్రెడీ కొంటారు, కొన్నారు. మన సబ్స్క్రైబర్ అనే కొన్నాడు. మంచి మంచి రేట్లు ఉంటాయన్న. ఇదో ఒకసారి విజిట్ చేయండి.
అన్ని ఒకటి తప్ప నాకు
ఈ వారం పెద్ద సైజు పొట్టేలు ఎక్కువ వచ్చినాయి, ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి, మంచి మంచి రేట్లు ఉంటాయి అన్న. చూడొచ్చు, బాగానే ఉంటాయి అన్న, మంచి దిట్టంగా ఉంటాయి ఇవన్నీ పొట్టేలు. ఇవన్నీ మాచర్ల పొట్టేలు పిల్లలు. ఇదిగో మన బాబాయ్లే తీసుకొచ్చింది కుంట గొర్రెల మేకల సంతకి. మంచి మంచి రేట్లు ఉంటాయి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉంటాయి అన్న, మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. చూడొచ్చు, ఇంకో సైజు అన్న, పెద్ద సైజు పొట్టేలు బాగానే ఉంటాయి, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఇగో ఇప్పుడే తోలకొచ్చారు వీళ్ళు.
చూడొచ్చు అన్న, మంచి మంచి రేట్లు ఉంటాయి. జత 32,000 చెప్తుండు. మంచి మంచి రేట్లు ఉంటాయి. జత 32,000, జత 32,000. చూడొచ్చు, మంచి రేట్లు, పెద్ద సైజు పొట్టేలు ఇవి. నెల్లూరు జోడిపి వచ్చాయి ఈ వారము. చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు ఇవి. ఇగో నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు ఇవి. మంచి మంచి రేట్లు ఉంటాయి నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు, పెద్ద సైజు పొట్టేళ్ళు. ఇదంతా కుంట గొర్రెల మేకల సంత. ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న దూర ప్రాంతాలకి. ఏ మీ అయ్యి అలా మాలయా బాబాయ్ అలా ఇలా ఇదో మన బాబాయ్. కుంట గొర్రెల మేకల సంతకు మన పెద్ద సైజు పొట్టేళ్ళు మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. మంచి తీసుకొచ్చాడన్న ఈ వారం. ఇగో ఎర్ర పొట్టేళ్ళు ఎంత చెబుతారు ఇవి? ఎంత చెబుతారు రేటును?
30.
30,000 జత, 30,000 అన్న. జత జోడి 30,000. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మంచి మంచి ఎర్ర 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 పొట్టేళ్ళు కూడా కుంట గొర్రెల మేకల సంతకి వస్తుంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ఇవన్నీ కుంట గొర్రెల మేకల సంత ఇవి. ఈయన మార్కాపురం వస్తాను ఈయన. ఇగో మన దోస్తులు వీళ్ళంతా మంచి మంచి పొట్టేలు పిల్లలు తీసుకొస్తుంటారు. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు. పెద్ద సేటు మన అన్నయ్యలే, మార్కాపురం వస్తారు వీళ్ళంతా. అలానే మా ఛానల్ లైక్ చేయి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.
అత్తరు పూసుకోండి.